ఏమండి?
ఉమ్, చెప్పు ఏమిటో.
మిమ్మల్ని ఒక విషయం అడగనా?
ఏమిటో అడుగు.
మన ఇద్దరిలో ఎవరి సెలక్షన్ బాగుంటుందంటారు?
ఇంకెవరు, నువ్వే, నీదే.
అవునా, thank you.
నాదైతే నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను?
ఏమిటి అంటున్నారు?
నీ సెలెక్షన్ సూపర్, అందుకే నన్ను సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదే ఆలోచిస్తున్నా.
ఆ, అంటే నాకు ఇప్పుడు మీ ఉద్దేశం అర్థమైందిలేండి. మీ సెలక్షన్ బాగుండదంటే మీరు సెలెక్ట్ చేసిన నేను బాగుండననేగా అర్థం.
అబ్బే, నా ఉద్దేశం అది కాదు.
మరేంటో?
ఇంత అందమైన భార్య దొరకటం నా అదృష్టం. ఆ దేవుడికి ధన్యవాదాలు.
అవునా, నిజంగా నేను అందంగా ఉన్నానా?
నువ్వు అందంగా లేవని ఎవరన్నారు? అవును, మరి నాకు డౌట్ అడగనా?
ఓ, అడగండి.
ఆ, ఏం లేదు, ఆ దేవుడు నిన్ను ఇంత అందంగా ఎందుకు పుట్టించాడంటావు?
ఇంకెందుకు, మీరు నన్ను పెళ్లి చేసుకోవడానికి.
<laughs> అవునా? అయితే మరి ఇంకొక డౌట్, నిన్ను ఇంత తెలివి తక్కువ దానిలాగా ఎందుకు పుట్టించాడంటావు?
అదా, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి.
ఆ?